Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊహించని శుభవార్తలు అయితే రెండు తీసుకొచ్చారండి. అది ఒకటి వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ఇళ్ల పట్టాలు లేని వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఇళ్ల స్థానాలలో పాటు ఇల్లు కూడా కట్టుకునే వారికి కూడా ఇళ్ల పంపిణీ కూడా చేయబోతున్నారు. సో సొంత ఇల్లు కట్టుకోలేని వారికి కూడా 4 లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వబోతున్నారు. అలాగే ఈ వీడియో పూర్తిగా వివరాలన్నీ తెలుసుకుందామండి. అలాగే రెండోది వచ్చేసి ఈ వీడియోలో మన రైతులందరూ ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత డబ్బులు 9,000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వము. ఈరోజు సాయంత్రం 3 గంటల కల్లా ఈ డబ్బులను అయితే జమ కాబోతున్నాయి. పదే పదే చెప్తూ మనకు అయితే చెప్తున్నారండి, ఏ రైతులకు మాత్రము ఈ డబ్బులు జమ అవుతున్నాయి, ఏ జిల్లాల వైజుగా మనకైతే డబ్బులు రిలీజ్ చేయబోతున్నారు, ఏ రైతుల ఖాతాలకు ఈ డబ్బులు అయితే జమ అవుతున్నాయి, మొట్టమొదటిగా ఏ జిల్లాల వారికి డబ్బులు అయితే జమ చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా నేనైతే ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ సర్కిల్ కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి కూడా నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి కూడా చెప్పగలుగుతామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు కూడా అన్నదాత సుఖీభవ డబ్బులు పొందాలి అంటే ఈ పత్రాలు అయితే మీ దగ్గర ఉంచుకున్నట్లయితే మీ ఖాతాలలో డబ్బులు అయితే జమ చేస్తారండి. అర్హులు ఉన్న లిస్టు కూడా రిలీజ్ అయినట్లు కూడా అక్టోబర్ 17 తేదీ నుంచి కూడా మనకు అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఇటువంటి డబ్బుల అకౌంట్లలోనే చెబుతున్నారు. ఇకపోతే ముందుగా మనకు పిఎం కిసాన్కు సంబంధించి 18వ విడత నిధులు కూడా రైతుల ఖాతాలను డబ్బులు అయితే జమ చేయడం జరిగిందండి. రైతులకు ఏ బ్యాంకు అకౌంట్లలో ఇచ్చి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్లో నేరుగా డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అయిన వారందరూ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ పథకానికి అర్హులు అవుతారని రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పేసింది. రైతులు ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు లింకు చేసుకొని ప్రతి ఒక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలండి. ఆధార్ కార్డుకు లింక్ చేసుకుంటేనే అయితేనే తెలియజేస్తాను. ఎవరైతే రైతులు వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాదారు పాస్బుక్కు ఆధార్ కార్డుకు లింక్ చేసి పెట్టుకొని ఉంటారో వారందరికీ కూడా అనర్హులుగా ఉంటారు. వాళ్ళకైతే తొలగిస్తామని ఈ పథకం ద్వారా వాళ్ళకైతే డబ్బులు రావు అని చెబుతున్నారు. మనకైతే తెలియజేయడం అయితే జరిగిందండి. కావున ప్రతి ఒక్క రైతు కూడా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పట్టాదారు పాస్బుక్ ఆధార్ కార్డు లింకు చేసుకొని వాళ్ళ బ్యాంక్ అకౌంట్ అయితే యాక్టివ్లో ఉంచుకోవాల.
వాళ్ళు అయితేనే అకౌంట్ ఈకేవైసీ, ఎంపీపీసీ, ఆధార్ కార్డు అలాగే అప్డేట్ కూడా చేయించుకొని ఫోన్ నెంబరు త్వరగా లింక్ చేసుకొని ఉండాలి తెలియజేస్తున్నాను. ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇంకా ఈకేవైసీ చేయించుకోకుండా ఉంటారో వాళ్ళకైతే వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోవడం, అలాగే ఈ క్రాప్ బుకింగ్ కూడా చేయించుకోవడం ఈ పథకానికి అయితే లబ్ధిదారులు అని చెప్పడం అయితే జరిగిందండి. వాళ్ళు ఇంకా క్లియర్గా క్లారిటీగా తెలియజేయడానికి ఏమనంటే ఖచ్చితంగా ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రైతుల రేషన్ కార్డు కలిగి ఉంటారో వాళ్ళు కూడా రైతులు వాళ్ళు ఈకేవైసీ పంట క్రాప్ బుకింగ్ చేయించుకుంటారో వాళ్ళకైతే ఈ అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి. ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే వాళ్ళైతే కంపల్సరీగా చేయించుకోండి. ఈ నెల లాస్ట్ వరకు కూడా చేయించుకో ఛాన్స్ అయితే ఉంటుందండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రాప్ బుకింగు, ఈకేవైసీ, ఎంపీపీసీ లింకులన్నీ చేయించుకోవాలా. ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ అనేది బ్యాంక్ అకౌంట్కు, ఆధార్ కార్డుకు, పాస్బుక్, పట్టాదారు పాస్బుక్కు లింక్ అయి పెట్టుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు ఈ నెల చివరి ఆఖరిలో కల్లా మీ యొక్క అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుందండి. ఇంకా రెండోది వచ్చేసి ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అలాగే చాలామంది అడుగుతున్నారు, ఇప్పుడు క్యాన్వాస్ రూపంలో కూడా కొత్తగా ఇళ్ల స్థలాలు అలాగే కొత్తగా ఇళ్ల స్థలాలు సంబంధించినటువంటి అమౌంట్స్ కూడా ఇస్తున్నారు కదా, మరి జగన్ ప్రభుత్వంలో మన ఇల్లు పట్టాదారు పాస్బుక్ మేము ఇంకా ఇల్లు అయితే కట్టుకోలేదు, మాకు పరిస్థితి ఏంటి అని కొంతమంది అలా సగంలోనే ఇల్లు ఆపేశారు, మాకు సో బిల్లులు వస్తాయా రావా అనే ఏ పరిస్థితి ఏంటి అని మాకు చెప్తున్నారు. ఈ విషయాలన్నీ కూడా మనము ఈ క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి ఈ వీడియోలో. ఇళ్ళ పట్ల పాస్బుక్ కూడా ఇళ్ల పట్టాలు కూడా రద్దు అవుతున్నాయా, చాలామంది ఆందోళన చెందుతున్నారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడిప్పుడే మనకు అప్డేట్ అయితే తీసుకువచ్చిందండి. సో ఈ వీడియోలోకి వెళ్ళి ఇళ్ల పట్టాలకు సంబంధించి ఎలా అప్డేట్ చేసుకోవాలి, అలాగే మనకు ఇళ్ల కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలి, దీనికి సంబంధించి ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలకు సంబంధించింది కూడా పూర్తిగా కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు లేని వారందరికీ కూడా గత ప్రభుత్వం హయాంలో 3 లక్షల రూపాయల వరకు కూడా ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేశారు. అందులో 2 విడతల్లో మనకు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు చొప్పున ఇళ్ల చొప్పున అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. స్టార్ట్ చేసినటువంటి ఆ యొక్క ఇళ్లలో పూర్తిగా అయితే కంప్లీట్ అయితే కాలేదండి. కొంతమందికి కాలేదు, కొంతమందికి అయితే అయ్యాయండి. అలా వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా కూడా డబ్బులు గవర్నమెంట్ సరిగ్గా ఇచ్చేటువంటి అమౌంట్ సరిగ్గా ఇవ్వకపోవడం వలన కూడా ట్రాక్టర్లతోనూ ఇంకొకటి ఇంకొకటి కాంట్రాక్టర్లతో కొంతమంది ఇళ్ల స్థలాలు పెట్టేశారు.
ఇంకా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ యొక్క ప్రభుత్వం హయాంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము గృహ నిర్మాణాలు అయితే చెప్పబోతున్నామండి. ఎన్నికల హయాంలో మనకు అయితే హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇళ్ల స్థలాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి సభ సమావేశంలో ఆయన ఈ ముందుగా వెల్లడించడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఈ అప్డేట్ ఏంటి అంటే పూర్తిగా చూసుకున్నట్లయితే పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నదండి. గృహ నిర్మాణం శాఖపై నిర్మించిన సంక్షేమ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీల మేరకు నిలబెట్టుకున్నారు. ఈ నేపథ్యంలో ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల పట్టాలకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది అంటూ మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి సమావేశంలో ఆయన వీడియోలో ముందుగానే వెల్లడించారు. సో దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటి పూర్తిగా చూసుకున్నట్లయితే పేదలకు ఇళ్ల స్థలాలు పంపిణీ చేయడంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గృహ నిర్మాణ శాఖ నిర్మించడంపై సమీక్ష సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవడానికి కొత్త లబ్ధిదారులు ఇల్లు పట్టాల పరిధిలోకి వారికి 2 సెంట్లు స్థలాలు అయితే కేటాయించాలని కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గృహ నిర్మాణ శాఖ మంత్రి పార్థసారథి గారు వెల్లడించారు. గ్రామ పరిధిలోని ఉన్నటువంటి పేదలందరికీ కూడా 3 సెంట్లు స్థలంపై పట్టణ గ్రామాలలో 3 సెంట్లు, పట్టణాలలో 2 సెంట్లు స్థలాలను అయితే ఇవ్వాలని కొత్త లబ్ధిదారులకు ఈ విధంగా అమలు చేయడానికి నిర్ణయం తీసుకున్నట్లు మన మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. గత ప్రభుత్వంలో ఇండ్ల పట్టాల కోసం భూ స్వీకరణ జరిపి లేవర్స్ ఉన్నటువంటి వారి అన్నింటినీ కూడా 2 సెంట్లు స్థలం ఇవ్వాలని చెప్తున్నారు. ఇక ఇళ్ల నిర్మాణాలు ఏంటి తమ ప్రభుత్వ అత్యంత ప్రాధాన్యత అంశంగా ఉంటుందని సీఎం చంద్రబాబు నాయుడు గారి సమీక్షంలో స్పష్టం చేశారు. రాబోయే 100 రోజుల్లో 1.25 లక్షల ఇళ్ల నిర్మాణాల్లో ఓపెన్ చేస్తామని ప్రకటించారు. సో ఈ ఏడాది కాలంలో 8.25 లక్షల ఇళ్ల నిర్మాణం చేయబోతున్నట్లుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే వెల్లడించాడు. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నాయా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.